దీనికి ఫినిషింగ్ టచ్ ఇచ్చేద్దాం. ఏ నాగలక్ష్మి దొరకలేదా? అరే మన సర్పంచ్ నాగలక్ష్మికి ఒక జిందాబాద్ కొట్టండి రా.
అష్టలక్ష్మిల పక్కన వెలిసిన తొమ్మిదో లక్ష్మి ట్రంప్ లక్ష్మి నాగలక్ష్మి జిందాబాద్ జిందాబాద్.
రే Bangarraju, ఇంతమంది ముందు నా పరువు తీసావు కదరా, వీళ్ళందరి సమక్షంలో సర్పంచ్ కు ఒక శపథం చేయాలి. రే Bangarraju, నిన్ను నడి రోడ్డు మీద నిలబెడతాను.
వద్దని చెప్పరా, వద్దని చెప్పరా,
ప్లీజ్.
లేకపోతే తరతరాలుగా మా కుటుంబానికి గౌరవంగా వస్తున్న సర్పంచ్ పదవిని తృణప్రాయంగా వదిలేస్తా. ఈ సర్పంచ్ నాగలక్ష్మి శపథం. పదండి.
సత్యమా,
వీళ్ళిద్దరికి ఎలాగైనా పెళ్లి చేసేయాలి బంగారం.
ఏమే, మొగుడు పెళ్ళాల మ్యాచింగ్ అంటే ఎలా ఉండాలి? పందిరి మంచం పాల గ్లాస్ లాగా ఉండాలి. వాళ్ళిద్దరికి పొసగదే. నా మాట.
నువ్వెన్నైనా చెప్పు, వాళ్ళిద్దరిది శివపార్వతుల జాతకం. పెళ్ళైతే వందేళ్లు హ్యాపీగా ఉంటారని పంతులు గారు చెప్పారు. చిన్నప్పుడే వాళ్ళ పెళ్లి గురించి రమేష్ తో మాట్లాడాను. అదే కనుక నేను బ్రతికి ఉంటే వాడి దగ్గరకెళ్ళి కూర్చుని, ఒరే రమేషు.
అత్తా. ఏంటత్తా
వీడి నిద్రలో మాట్లాడుతున్నాడేంటి? ఏంట్రా రమేషు,
ఇన్నాళ్ళ కల్లోకి వచ్చావత్తా?
కళ్ళోకొచ్చానా?
మరే కాఫీ టీ అన్నా పుచ్చుకుంటావా అత్తా?
ఈడంటే ఏదో మర్యాదలు ఈడును కల్లో కొత్త ఇంటికి వచ్చినంత ఓవరాక్షన్ చేస్తున్నాడు.
ఒరే రమేషు, నీ కూతుర్ని నా మనవడికిచ్చి పెళ్లి చేయాలరా.
నువ్వు అడిగితే నేను కాదనగలనా అత్తా? కానీ అత్తా.
ఏంట్రా?
ఆడచ్చం మావయ్యలాగా బోకులా తయారయ్యాడు అత్త.
ఏదవఖానా నన్ను మధ్యలోకి లాగుతావేంట్రా?
మావయ్య పక్కనే ఉన్నట్టున్నాడు, ఫీల్ అవద్దని చెప్పత్తా.
వారిని
ఆయన మాట వదిలేరా. ఒరే రమేషు, ప్లీజ్ రా, నీ కూతుర్ని నా మనవడికిచ్చి పెళ్లి చేయరా.
నీకు తెలుసు కదా అత్త, చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పుని. ఇప్పుడు అది ఎక్కువైపోయి కొప్పు కొప్పు పట్టుకుని కొట్టుకునేదాకా వచ్చారు. దాని మనసు మారి అది ఒప్పుకుంటే నాకే అభ్యంతరం లేదు. అయినా టైం చూసుకొని దానికి ఖచ్చితంగా చెప్తానులే అత్త. పడుకుంటాను అత్త, పొద్దుటే పొలం వెళ్ళాలి.
అలాగేరా.
రమేష్, ఏంట్రా కలవరస్తున్నా?
సత్యమత్త కల్లోకి వచ్చింది.
సత్యమ్మ కల్లోకి వచ్చిందా? ఏముంది?
బంగారాజుకి నాగలక్ష్మికి పెళ్లి చేయమంది.
చాలే నీ ఏదవ పేడ కళ్ళు నువ్వును. మంచిగా పడక.
దాన్ని మనసు మారితే పెళ్లి చేస్తానన్నాడుగా, నువ్వు వెంటనే భూమి మీదకి వెళ్ళి దాని మనసు మార్చి మనవడితో దాన్ని పెళ్లి చెయ్యి.
ఇదేమి పాలకొల్లు నరసాపురం కాదే, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి రావడానికి.
నువ్వు వెళ్ళకపోతే నేను చచ్చినంత ఒట్టు.
చచ్చినట్ట ఎప్పుడో పోయిందిగా. ఎలా కోళం కన్నానే పుట్టికి. ఇంద్రుడు ఎప్పుడు పడితే అప్పుడు కనపడ్డు, పౌర్ణమి రోజు వస్తాడు. వచ్చినప్పుడు అడుగుదాంలే. దా పో దా.
యమధర్మరాజుల వారికి ప్రణామములు. తమరి ఆకస్మిక రాకకు కారణం?
శివపురం గ్రామంలో ప్రతి రెండు పుష్కరాలకి మహారుద్రాభిషేకం జరిగే ముందు ఓ అవరోధం గోచరిస్తుంది. దానిని అధిగమించడానికి శివానుగ్రహం పొందిన ఓ ఆత్మను కిందికి పంపించడం అవశ్యంగా మారింది. దైవ కార్యం నిమిత్తం Bangarraju ఆత్మని భూమి మీదకి పంపించాల్సిన సమయం.
ఆత్మని భూమి మీదకి పంపించటం ఏ ధర్మం?
శివాజ్ఞ.
శివాజ్ఞ తప్పక పాటిద్దాం.
బంగారం, ఇంద్రుడిని ఎలాగైనా ఒప్పించాలి.
అయ్యి యముడు గారు, ఏంటి ఇలా వచ్చారు? చూసి చాలా కాలం అయింది. నరకంలో మన బేబీస్ ఎలా ఉన్నారు?
ఏంటి ఏదో ఫ్రెండ్స్ తో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? స్వామి, దయచేసి ఆయన్ని భూమి మీదకి పంపించండి.
నేను చెప్తానే ఉన్నానండి, పొద్దు అస్తమానం పొలం వెళ్ళినట్టు వెళ్ళొస్తానంటే కుదరదని.
ఎందుకు వెళ్ళటం?
నా మానవుడి జీవితం చక్కదిద్దటానికి దయచేసి పంపించండి.
ఇది పాలకొల్లు నర్సాపురం కాదంటే ఎందే?
నీ మాయ మాటలు నాకేం కొత్త కాదు Bangarraju. ఆవిడ చెప్పిన మాట విని కిందకెళ్ళి నీ మనవడి జీవితం చక్కదిద్దిరా.
ఇంకోసారి ఆలోచించుకోండి మరి.
అన్నీ ఆలోచించుకునే చెప్తున్నాం, వెళ్ళి మీ మనవడి జీవితం చక్కదిద్దిరా.
నీ మనవడి కళ్యాణమే లోక కళ్యాణం.
సరే స్వామి, పద.
నువ్వు ఎవరినైనా ఒప్పించేస్తావే పుట్టి.
ఇక వెళ్ళు బంగారం, వెళ్ళి వాళ్ళిద్దరిని కలిపిరా.
వెళ్తానులే.
ఏంటి
ఏంటేంటి వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏంటో. వెళ్ళే ముందు పాలి.
ఆగండి, ఏమి పట్టదనుకో, ఏదో కొంచెం తినండి.
రావయ్య Bangarraju రా, నీకు లెక్కలు చెప్దామంటే టైమే దొరకట్లేదు.
ఒరే Bangarraju, నానమ్మ పోయిన దగ్గర నుంచి నిన్ను నీ ఆస్తిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నావురా.
కష్టాలు మేం పడుతున్నాం, లెక్కలు నీకు చెప్తున్నాం. చెప్పడం ఏంటి? చెప్పాలి, అది మా బాధ్యత.
ఈ లెక్కలన్నీ నాకెందుకు బాబాయ్, మీరే చూసుకోండి.
రే రే రే, అంత మాట అనుకున్నా, ప్రాణం పోయినా పర్లేదు కానీ లెక్కలో తేడా రాకూడదని మీ తాత చెప్పాడు.
ఎవడు చెప్పాడు?
వీడికి నీకేలేవా, నువ్వు ఇప్పుడు ఎక్కువ వినకపోతే నా మీద ఒట్టే, తప్పదు.
నాకా?
సరే పదండి చూద్దాం.
పద పద.
దా అమ్మ, కొబ్బరి తోట మనకి యాభై ఎకరా ఉంది. ఎకరాకి రెండు వేలు బోండా,
ఎకరానికి ఆరు వేలు కదా.
మొత్తం లక్ష బోండం. సో బోండానికి రెండు రూపాయలు అంటే రెండు లక్షలు. ఇదిగో రెండు లక్షలు. ఇందులో పురుగుల మందు కోసం ఓ లక్ష.
లక్ష అంటే పెద్ద పురుగులే.
మొదలెట్టు.
రొయ్యల చెరువు యాభై ఎకరం, వంద కౌంట్కి చాలా ట్రై చేశాను కానీ అబ్బే కష్టం. అప్పటికే పన్నెండు కౌంట్ల వరకు వెయిట్ చేశాను, రేట్ పడిపోయింది.
అయ్యో,
కేజీ ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయల?
ఓ రకంగా మంచి రేటే.
దొంగ పడవ.
ఇదిగో ఇది మొత్తము, ఇది ఖర్చు.
ఇకపోతే చెరుకు మనకు వంద ఎకరం ఉంది.
ఆహా.
చెరుకు ఆడి బెల్లం అమ్మితే కిలో ఐదు రూపాయలు.
ఓ
ఐదా? లాస్ట్ ఇయర్ కంటే బాగా పెంచావు, పెరిగింది.
మరి నువ్వు మొదలెట్టు.
ఏం యాక్టింగ్ రా.
పెద్ద తిరగాసుందిరా మీ ఇద్దరిలో.
చేపలు యాభై ఎకరం, బొచ్చలు యాభై రూపాయలు, బొమ్మిడాయలు ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయల
ఒక్కోటి ఇంతుంది మరి.
మా వాడిని మాయ చేసేస్తున్నారుగా.
మొత్తం కలిపితే రెండు లక్షలు, ఇది ఖర్చు.
తాతయ్య, మామిడి పండు తినొచ్చా?
హే పిచ్చా నీకేమైనా? ఏదైనా బంగారం పర్మిషన్ తర్వాతే. ఇటు ఇది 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 కావాలంటే పోయి ఆకులు తిని పట్టు పోండి.
అమ్మా,
పో తాతయ్య, నువ్వు ఎప్పుడు ఇంతే.
సో ఈ సంవత్సరం లెక్క సరిపోయింది.
సరిపోయింది.
సరే ఇదిగో యాభై వేలు నీ ఖర్చులో ఉంచుకో, మిగతా అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా.
సరే.
ఈ పండ్లు మామిడి పండ్లు తింటావా? వద్దులే, నీకు వేడి చేస్తుంది, ఫ్రిడ్జ్ లో పెడతా.
సరే కానీ
అమ్మా, ఈ బరువు బాధ్యతలతోటి మన బరువు పెరిగిపోతుంది.
ఎక్కడికి రా?
వాసివాడి తస్సదియా.
తస్సదియేనా? ఏడు రాత్రి దిగలేదే.
దారా బ్రహ్మం.
బ్రహ్మమా?
ఏదో తేడా కొడుతుంది వెళ్ళు.
ముందు నీ లెక్కలు తేలుద్దా.
భాష మారిందేంటి?
యాభై ఎకరాలకి ఎన్ని బోండాలరా?
లక్ష.
ఎదవ కథలు ఆడకే. ఎకరానికి ఆరు వేల బోండాలు దిగుతాయి. వంద ఎకరాలకు ఆరు లక్షలు, బోండానికి పది రూపాయలు, అరవై లక్షలు. ఎక్కడికి పోయినీరా?
అడుగుతున్నాడు కదా చెప్పు.
చెరుకు వంద ఎకరం, ఎకరానికి నలభై టన్నులు, టన్ను పదివేలు, నలభై లక్షలు. అయ్యి ఎక్కడ పోయినీరా?
పురుగుల మందు కొన్నాడు Bangarraju.
నువ్వు ఆగ్రానే నీ దగ్గరకు వస్తా. నీ చేపల చెరువు లెక్కలేంట్రా?
అదే అదేం లేదే.
బొచ్చు ముప్పావులా బొమ్మడాయిల పావులా అనేదో.